Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూద్దామండి. రైస్ లేకుండా డయాబెటిక్ వారికి ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నాను. అలాగే ఒక కమ్మనైన చట్నీని కూడా కాంబినేషన్గా ప్రిపేర్ చేసుకుందాం. మరైతే లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. హెల్దీ అండ్ టేస్టీ ఉలవలతో సాఫ్ట్ ఇడ్లీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది ప్రాసెస్లో చూసేద్దాం. ఒక కప్పు ఉలవలను వేసేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులను వేసేసుకోవాలి. ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకొని ఉలవల్ని మునిగేంత వరకు డ్రింకింగ్ వాటర్ వేసి ఆరు గంటల పాటు నానబెట్టుకోవాలి. అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు మినపగుళ్ళను వేసేసుకొని ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగేసి మునిగేంత వరకు డ్రింకింగ్ వాటర్ వేసుకొని ఆరు గంటల పాటు మినపగుళ్ళను కూడా నానబెట్టుకుందాం. ఆరు గంటల తర్వాత మూత తీసి చూసామంటే చూడండి, ఉలవలు ఎంత బాగా నానిపోయాయో, అలాగే మినపగుళ్ళు కూడా చక్కగా నానిపోయాయి. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ని సపరేట్గా తీసేసుకొని మిక్సీ జార్లో వేసేసుకుందాం. నేను ఇక్కడ ఉలవల్ని సపరేట్గా, మినపగుళ్ళను సపరేట్గా మిక్సీ పడుతున్నానండి. మీరు గ్రైండర్లో వేసేటట్లయితే రెండు ఒకేసారి వేసేసుకొని గ్రైండర్లో రుబ్బేసుకోవచ్చు. తగినన్ని వాటర్ వేసేసుకొని మూత పెట్టేసి మెత్తగా ఉలవల్ని మిక్సీ పట్టేసుకొని ఒక గిన్నెలో వేసేసుకుందాం. చూడండి, ఉలవల్ని ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ జార్ కడగాల్సిన అవసరం లేదు. నానబెట్టుకున్న మినపగుళ్ళను కూడా వేసేసుకుందాం. తగినన్ని వాటర్ వేసేసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఉలవల పిండిలోనే వేసేసుకొని కలిపేసుకుందాం. ఒక రెండు నిమిషాల పాటు బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిసేలాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక నైట్ అంతా నేను రెస్ట్ ఇస్తున్నానండి. కనీసం పది గంటల పాటు పిండిని పులయబెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ మూత తీసి చూసామంటే చూడండి, పిండి ఎంత బాగా పొంగిందో. వావ్, మనమేమి రైస్ కూడా వేయలేదు కదండి, సూపర్గా పిండి పొంగింది కదా. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని మనకు కావలసినంత పిండిని సపరేట్గా తీసుకొని మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టామంటే రెండు మూడు రోజుల వరకు రకరకాల దోశ రెసిపీస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకు ఇడ్లీకి కావాల్సినంత పిండిని సపరేట్గా తీసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకుందాం. కుకింగ్ సోడా వేయాల్సిన అవసరం లేదండి. ఒక టేబుల్ స్పూన్ వాటర్ వేసేసుకొని సాల్ట్ బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. బ్యాటర్ కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. మరి లూజ్గా లేకుండా మరి గట్టిగా లేకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇడ్లీ ప్లేట్లకి ఆయిల్ని కానీ నెయ్యిని కానీ గ్రీస్ చేసుకోవాలి. ఇడ్లీ ప్లేట్లలో పిండిని నింపేసుకుందాం.
ఇంకో పక్క ఇడ్లీ పాత్రలో ఒక రెండు కప్పుల వాటర్ వేసేసుకొని వాటర్ని బాయిల్ చేసుకోవాలి. వాటర్ కూడా బాగా బాయిల్ అయిపోయాయి. ఇడ్లీ ప్లేట్లను పెట్టేసి మూత పెట్టేసి హై ఫ్లేమ్లో పది నిమిషాల పాటు కుక్ చేసుకుందాం. ఇడ్లీ రెడీ అయ్యే లోపల ఇడ్లీకి కాంబినేషన్గా కమ్మనైన పల్లీ చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక కప్పు వేరుశనగ గుళ్ళను వేసేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో వేరుశనగ గుళ్ళని వేయించుకోవాలి. చూడండి, ఇలా వేయించుకొని సపరేట్గా తీసేసుకుందాం. మళ్ళీ అదే ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా పీసెస్గా కట్ చేసి వేసేసుకొని ఉల్లిపాయల్ని ఫస్ట్ వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఇలా మీడియంగా వేగిన తర్వాత ఒక ఇంచి అల్లాన్ని, ఒక నాలుగైదు వెల్లుల్లిపాయల్ని, ఒక పెద్ద టమాటోని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకుందాం. ఇప్పుడు ఒక ఐదు ఎండుమిర్చిని వేస్తున్నాను. మీరు మీ టేస్ట్కి తగినట్టు మిర్చిని వేసేసుకోవచ్చు. ఈ చట్నీలో పచ్చిమిర్చి కంటే ఎండుమిర్చి వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇలా వేయించేసుకొని స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలని పొట్టు తీసేసి మిక్సీ జార్లో వేసేసుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని మూత పెట్టేసి ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, పల్లీలని ఇలా మిక్సీ పట్టేసుకున్నాక వేయించి పెట్టుకున్న టమాటో, ఎండుమిర్చి, ఉల్లిపాయలు ఇవన్నీ కూడా వేసేసుకొని ఒక అరగంట ముందుగా నానబెట్టుకున్న కొద్దిగా చింతపండును వేసేసుకొని తగినన్ని వాటర్ వేసేసుకొని మూత పెట్టేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకొని ఒక గిన్నెలో వేసేసుకొని చట్నీ మీకు ఎంత లూజ్ కావాలనో దానికి తగినట్టుగా వాటర్ని యాడ్ చేసుకొని కలిపేసుకుందాం. ఇప్పుడు చట్నీకి పోపును కూడా పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక పోపు గరిటెను పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ శనగబేడల్ని, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును వేసేసుకొని ఈ పోపునంతా బాగా వేయించేసుకొని చట్నీలో కలిపేసుకున్నామంటే రాయలసీమ స్టైల్లో కమ్మనైన పల్లీ చట్నీ మనకు రెడీ అయిపోతుంది. ఈ పల్లీ చట్నీ ఉలవలతో చేసే ఇడ్లీ కోసమే కాదండి, ఏ టిఫిన్ లేకైనా ఈ చట్నీ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము కమ్మనైన చట్నీ ప్రిపేర్ చేసుకున్నాం కదా, పది నిమిషాల తర్వాత మూత తీసి చూసామంటే ఇడ్లీ మనకు రెడీ అయిపోయింది. వెంటనే తీయకుండా మూతను అలా వారగా పెట్టి ఐదు నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలి. ఐదు నిమిషాల తర్వాత ఇడ్లీని తీసామంటే ప్లేట్లకు అంటుకోకుండా ఇడ్లీ వస్తుందండి. ఐదు నిమిషాల తర్వాత ఇడ్లీని ప్లేట్లో తీసేసుకోవడమే. చూడండి, రైస్ కానీ అటుకులు కానీ ఏమీ వేయలేదు కదా, అయినా సరే ఇడ్లీ సాఫ్ట్గా చాలా బాగా వచ్చింది కదా. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. చూడండి, ఒక ఇడ్లీని తుంపి చూపిస్తాను. లోపల కూడా బాగా కుక్ అయిపోయి సాఫ్ట్గా ఉంది కదా ఇడ్లీ. ఈ ఇడ్లీ రెసిపీని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో కానీ నైట్ డిన్నర్ టైంలో కూడా తీసుకోవచ్చు.
డయాబెటిక్ వారికి హెల్దీ బ్రేక్ఫాస్ట్ అని చెప్పవచ్చు. ఉలవలతో చేసే రెసిపీస్ క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల వెయిట్ లాస్కి కూడా బాగా హెల్ప్ అవుతుందండి. చూశారు కదండి ఈ హెల్దీ రెసిపీని. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఇంట్లో ప్రిపేర్ చేసి ఫ్యామిలీతో టేస్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.